హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ బూందీ లడ్డూని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. బూందీ లడ్డు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం తీసుకునే శనగపిండి మంచి క్వాలిటీదై ఉండాలి. అలాగే శనగపిండి ఏ కప్పుతో అయితే కొలుస్తామో సేమ్ మళ్ళీ అదే కప్పుతో పంచదారని కొలిచి తీసుకోవాలి. ఆ తర్వాత పాకం ఒకటి జాగ్రత్తగా చూసుకున్నామంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డు లోపలి వరకు జ్యూసీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా శనగపిండిని ఒక గిన్నెలోకి కొలిచి తీసుకోవాలి కాబట్టి వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక డబ్బాతో శనగపిండిని కొలిచి తీసుకుంటున్నాను. శనగపిండి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్యాప్ చేసి ఆ తర్వాత మళ్ళీ పిండి వేసి ఇలా అదిమి తీసుకోవాలి. బూందీ లడ్డు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ పిండి తీసుకునేటప్పుడు ఇలా డబ్బాలోకి అదిమి తీసుకుంటేనే కొలత కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే మళ్ళీ మనం ఇదే డబ్బాతో పంచదార కొలుస్తాం కాబట్టి పాకం ఎక్కువైపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే పిండి ఇలా ఖచ్చితంగా అదిమి తీసుకోవాలి. ఆ తర్వాత పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జల్లించి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా జల్లించిన పిండిలోకి ఒక చిటికెడు ఉప్పు వేసి అంతా కూడా ఒకసారి కలిపేసి ఆ తర్వాత పిండి కొలిచిన డబ్బాతోనే సగం డబ్బా వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. పిండి కలపడానికి నీళ్లు ఎగ్జాక్ట్గా ఇంతే పడతాయనేమీ లేదండి. పిండి క్వాలిటీని బట్టి నీళ్ళు కొంచెం అటు ఇటు అవ్వచ్చు. బూందీ ప్రిపేర్ చేయడానికి పిండి మరీ గట్టిగా కానీ అలానే లూజ్గా కానీ ఉండకూడదు. పిండిని గట్టిగా కలుపుకున్నాము అంటే గరిటెలో నుంచి జారటానికి కష్టం అవుతుంది. అలా అని లూజ్గా ఉంటే బూందీ అనేది తోకల్లాగా వస్తుంది. కాబట్టి పిండిని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్లోయి కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా ఉంటే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు విస్కర్ తీసి ఒకసారి గరిటెతో చెక్ చేస్తున్నాను చూడండి. గరిటెతో పిండిని కలిపితే పిండి గరిటెకి చక్కగా కోట్ అవ్వాలి. ఇలా ఉంటే పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్టు బూందీ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను పిండి కలుపుకునేటప్పుడు వంట సోడా లాంటిది ఏమీ వేయలేదండి. కావాలంటే వేసుకోవచ్చు. బూందీకి వంట సోడా లేకుండా చేసినా కానీ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి బూందీ తయారు చేయడం కోసం బూందీ గరిటెని తీసుకున్నాను. ఒకవేళ గరిటె లేకపోతే చిల్లుల గిన్నెతోనైనా లేకపోతే చిల్లుల గరిటెతోనైనా బూందీని తయారు చేసుకోవచ్చు. పిండి కలుపుకునేటప్పుడే నూనె స్టవ్ మీద పెడితే నూనె బాగా వేడై ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె ఇలా వేడవ్వాలి. పిండి వేయగానే బూందీ చక్కగా ఫ్రై అయ్యి పైకి రావాలి. అలా ఉంటే బూందీ బాగా వస్తుంది. నూనె వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పిండిని వేయాలి. పిండి వేసేటప్పుడు కూడా బూందీ గరిటె నూనెకి దగ్గరగా ఉండేటట్లు చూడాలి. బూందీ గరిటె నూనెకి దగ్గరగా ఉంటే బూందీ అనేది రౌండ్గా వస్తుంది. అలాగే దూరంగా పెట్టి పిండి వేసామంటే బూందీ రౌండ్గా రాకుండా తోకల్లాగా వస్తుంది. పిండి వేసిన తర్వాత బూందీని ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు. ఇక్కడ మనం లడ్డూ చేస్తున్నాం కాబట్టి బూందీని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేస్తున్నాను.
బూందీని ఎక్కువసేపు ఫ్రై చేసామంటే క్రిస్పీగా అవుతుంది. అలా క్రిస్పీగా అయితే లడ్డు చుట్టడం కష్టం అవుతుంది కాబట్టి జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బూందీని ఇలా నొక్కి చూస్తే మెత్తగా ఉండాలి. ఫ్రై అవ్వాలి కానీ క్రిస్పీగా ఉండకుండా ఇలా మెత్తగా ఉండాలి. ఫ్రై చేసిన బూందీని పక్కకు తీసి నెక్స్ట్ ఇప్పుడు రెండవ వాయి వేస్తున్నాను. రెండవ వాయి వేసేటప్పుడు కూడా నూనె వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ పిండి వేయాలి. పిండిని ఎక్కువ ఎక్కువ వేయొద్దండి, జస్ట్ 1 నుంచి 2 గరిటెలు మాత్రమే వేసి ఫ్రై చేయాలి. అప్పుడే బూందీ రౌండ్గా వస్తుంది. ఎక్కువ ఎక్కువ పిండి వేసామంటే బూందీ రౌండ్గా రాకుండా తోకల్లాగా వస్తుంది. అలాగే పిండి వేసిన ప్రతిసారి కూడా బూందీ గరిటెని నీట్గా క్లీన్ చేసి పక్కకు పెట్టేసేయాలి. ఇలా ఫ్రై చేసిన బూందీని లోతుగా ఉండే గిన్నెలకు వేసామంటే బూందీ ఆరిపోకుండా మెత్తగా ఉంటుంది కాబట్టి లడ్డూ చుట్టడానికి చాలా ఈజీ అవుతుంది. వెడల్పుగా ఉండే గిన్నెలకు వేస్తే బూందీ ఆరిపోతుంది కాబట్టి లోతుగా ఉండే గిన్నెలోకి వేసేయాలి. boondi laddu ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం తీసుకునే శనగపిండి మంచి క్వాలిటీదై ఉండాలి. బయట మార్కెట్లో తీసుకున్న శనగపిండి కాకుండా శనగపప్పుని మిల్లు పట్టించి బూందీని ప్రిపేర్ చేసామంటే లడ్డూలు చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేను శనగపప్పుని ఎండలో బాగా ఎండబెట్టి ఆ తర్వాత మిల్లుకిచ్చి పిండిని పట్టించాను. ఆ పిండితోనే లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బూందీ ఫ్రై అయిన తర్వాత ఇలా గరిటెతో తీస్తాం కదా, మిగతా ఉన్న చిన్న బూందీ ఈ గరిటెతో రాకపోతే ఇలా టీ గంటతో పక్కకు తీసేయాలి. అలానే వదిలేసామంటే చిన్న చిన్న బూందీలన్నీ కూడా మాడిపోతాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఇలా నీట్గా పక్కకు తీసేయాలి. ఇలా తీసిన తర్వాత మాత్రమే నెక్స్ట్ వాయి వేసేయాలి. అలాగే బూందీ తీసిన ప్రతిసారి కూడా నూనె వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి నెక్స్ట్ వాయి వేయాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బూందీ వేసిన ప్రతిసారి కూడా గరిటెని ఇలా రెండు వైపులా కూడా చక్కగా క్లీన్ చేసుకొని ఇలా బోర్లించి పెట్టేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసామంటే ప్రతి బూందీ కూడా రౌండ్గా చాలా బాగా వస్తుందండి. ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకున్నామంటే బూందీ లడ్డు చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసిన బూందీని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను చూడండి. బూందీని కూడా ఫ్రై చేసిన తర్వాత వెడల్పుగా ఉండే గిన్నెలో వేయకుండా ఇలా లోతుగా ఉండే గిన్నెలోకి వేసేయాలి. వెడల్పుగా ఉండే గిన్నెలో వేసామంటే బూందీ ఆరిపోతుంది, గట్టిగా అవుతుంది. కాబట్టి ఇలా లోతుగా ఉండే గిన్నెలో తీసుకున్నామంటే బూందీ మెత్తగా ఉంటుంది కాబట్టి లడ్డు చేయడానికి చాలా ఈజీ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా బూందీ ఫ్రై అవ్వాలి కానీ ఇలా నొక్కి చూస్తే మెత్తగా ఉండాలి. boondi laddu బాగా కుదరాలి అంటే బూందీ ఇలా ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు పంచదారని కూడా మనం పిండి కొలిచిన డబ్బాతోనే కొలిచి తీసుకోవాలి. పిండిని డబ్బాకి నిండుగా అదిమి తీసుకోవాలి. పంచదారని నిండుగా కాకుండా కొంచెం తగ్గించి తీసుకోవాలి. ఇలా తీసుకుంటే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది.
ఆ తర్వాత హాఫ్ డబ్బా కంటే కొంచెం తక్కువ నీళ్ళని వేసేయాలి. నీళ్ళని తీసుకునేటప్పుడు సగం డబ్బా అని చెప్పే కంటే పంచదార మునిగే వరకు నీళ్ళని తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఉంచి ముందు చక్కెర కరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టాలి. చక్కెర కరగడం స్టార్ట్ అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఈవెన్గా కలుపుకుంటూ పాకాన్ని చెక్ చేయాలి. పాకం కలపకుండా అలానే వదిలేసామంటే ఒక దగ్గర పాకం వస్తుంది, మరో దగ్గర పాకం రాదు. అప్పుడు చెక్ చేసామంటే మనకి సరిగా అర్థం కాదు కాబట్టి ఈవెన్గా కలుపుకుంటూ చెక్ చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం ఇలా తీగ పాకం రావాలి. పాకం చెక్ చేస్తున్నప్పుడు ఇలా తీగ వస్తూ పోతూ ఉండాలి. ఇలా తీగ పాకం వచ్చింది అంటే లడ్డు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. తీగ పాకం రాకముందు తీసినా అలాగే ముదురు తీగ పాకం వచ్చినా లడ్డు చుట్టడం కష్టమవుతుంది. వెంటనే ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని, నెక్స్ట్ కొన్ని కాజు కిస్మిస్ని వేశాను. అంతా కూడా కలిపి ముందుగా ఫ్రై చేసిన బూందీని కూడా వేయాలి. పాకం వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలి. ఇలా బూందీ వేసి అంతా కూడా బూందీకి పాకం పట్టే విధంగా చక్కగా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. ఎక్కువసేపు ఉంచొద్దండి. పాకం వచ్చిన తర్వాత ఇలాచి పొడి, డ్రై నట్స్, నెక్స్ట్ బూందీ వేసి అంతా కూడా చక్కగా కలిపి ఆ తర్వాత లాస్ట్లో మంచి ఫ్లేవర్ కోసం ఒక చిటికెడు మాత్రమే తినే కర్పూరాన్ని ఇలా రబ్ చేసి వేస్తున్నాను. ఇలా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాకం వచ్చిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దు, ఒక 5-6 నిమిషాల్లో ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేయాలి. పక్కకు దించిన తర్వాత కూడా పాకం అంతా కూడా బూందీ పీల్చే విధంగా ఒక 2-3 సార్లు ఇలా కలిపి మూత పెట్టి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టాలి. మధ్య మధ్యలో 1-2 సార్లు కలిపామంటే బూందీకి పాకం అంతా కూడా చక్కగా పడుతుంది. ఇక్కడ చూడండి, మూత పెట్టి ఒక 15 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలపడం వల్ల పాకం అంతా కూడా బూందీకి ఈవెన్గా పడుతుంది. లడ్డు చుట్టడం కూడా చాలా ఈజీ అవుతుందండి. బూందీ లడ్డూని ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసామంటే ఎవరైనా కూడా చాలా ఈజీగా లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, బూందీ పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం బూందీని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. లడ్డు చుట్టడానికి ఈజీ అవ్వడం కోసం ఇలా చేస్తున్నాను. ఇలా చేయకపోయినా లడ్డు బాగానే వస్తుందండి. ఇంకా ఈజీ అవ్వటం కోసం కొంచెం బూందీని ఇలా మిక్సీ పట్టుకున్నామంటే లడ్డు అంతా కూడా రౌండ్గా చక్కగా ప్రిపేర్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి ఈ మిశ్రమాన్ని కూడా వేసేసి అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఈ బూందీ లడ్డూలోకి నెయ్యిని వేయలేదు. నెయ్యి కావాలి అంటే ఒక 2-3 స్పూన్ల వరకు ఇప్పుడు వేసి లడ్డూలు చుట్టుకోవచ్చు. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనం ఏ సైజులో అయితే లడ్డూలు కావాలి అనుకుంటామో ఆ సైజులో ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి.
కావాల్సినంత మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని పైన ఒక 2 వేళ్లతో ఇలా ప్రెస్ చేసామంటే లడ్డు చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా ప్రిపేర్ అవుతుంది. ఇలానే మిగతా మిశ్రమం అంతా కూడా లడ్డూలు చుట్టి పక్కకు పెట్టేయాలి. ఈ లడ్డూని స్టోర్ చేసేటప్పుడు లడ్డూలన్నీ కూడా చుట్టిన తర్వాత ఫ్యాన్ కింద 1 గంట నుంచి 2 గంటల పాటు ఆరనివ్వాలండి. అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. బూందీ లడ్డు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే పాకం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పాకం రాకముందు బూందీ వేస్తే లడ్డు చుట్టేటప్పుడు మిశ్రమం అంతా కూడా విడిపోతూ ఉంటుంది. అలా అని పాకాన్ని ఎక్కువసేపు ఉడికించి ముదురు తీగ పాకం పట్టారు అంటే బూందీ వేసిన తర్వాత గట్టిపడిపోతుంది, లడ్డు చుట్టడానికి రాదు, గట్టిగా హార్డ్గా ఉంటుంది. కాబట్టి పాకాన్ని చాలా జాగ్రత్తగా చెక్ చేయాలి. పాకం వచ్చే ముందు లో ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని చెక్ చేస్తున్నప్పుడు తీగ పాకం వస్తూ పోతూ ఉండాలి. ఖచ్చితంగా తీగ పాకం వస్తూ పోతూ ఉన్న తర్వాత మాత్రమే బూందీ వేసి అంతా కూడా కలిపి ఒక 5-6 నిమిషాలు మాత్రమే ఉంచి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ ప్రాసెస్తో తయారు చేసుకున్నామంటే బూందీ లడ్డు ఎంతసేపు అయినా కానీ లోపల జ్యూసీగా చాలా బాగా వస్తుందండి. ఈ ప్రాసెస్తో తయారు చేసాము అంటే మిశ్రమం లాస్ట్ వరకు కూడా జ్యూసీగా ఉంటుంది, లడ్డు చుట్టడానికి చికాకు అనిపించదు. ఇక్కడ చూడండి, లాస్ట్కి వచ్చిన తర్వాత లాస్ట్ లడ్డూలు చుట్టేటప్పుడు కూడా మిశ్రమం చూడండి ఎంత జ్యూసీగా ఉందో. ఇలా పట్టుకొని జస్ట్ 2 వేలతో ప్రెస్ చేసామంటే లడ్డు ఈజీగా బైండ్ అవుతుంది. అన్నీ కూడా ఇలా చక్కగా ప్రిపేర్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూలన్నీ కూడా ఫ్యాన్ కింద 1 గంట పాటు పెట్టి ఆ తర్వాత స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. బూందీ లడ్డు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే కొలతలు మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. పిండి కొలిచేటప్పుడు ఏ డబ్బాతో అయితే పిండి కొలుస్తామో ఆ డబ్బాకి నిండుగా పిండిని గట్టిగా అదిమి తీసుకోవాలి. అలాగే పంచదారని ఆ డబ్బాకి కొంచెం తగ్గించి తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుందండి. అలా కాకుండా పిండి డబ్బాలో తీసుకునేటప్పుడు లూజ్గా తీసుకున్నామంటే చక్కెర పాకం ఎక్కువైపోయి లడ్డు ఓవర్ స్వీట్నెస్ ఉంటుంది. కాబట్టి పిండిని ఖచ్చితంగా డబ్బాకి నిండుగా అదిమి తీసుకోవాలి. చూశారు కదండి, చాలా సింపుల్గా లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ అయ్యాయి. లోపలి వరకు కూడా చాలా జ్యూసీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. అంతే అండి. Thank you for watching.